ఓటుకి నోట్లు ఇళ్లకి చేరుతున్నాయి. అధికార యంత్రాంగాలు ఏమనండి, అన్ని పార్టీలు ఎదురోళ్ళు పంచుకుంటున్నారని చెప్తున్నా అందరూ పంచుతున్నారు. ఈ పంపిణీలో ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వినబడుతున్నటువంటి సమాచారం అయితే, విశ్వసనీయ సమాచారం అయితే రెండు వేల రూపాయలు ప్రతి నియోజకవర్గంలో పంచుతున్నారు వాళ్ళు. ఒక లక్ష అరవై యాభై వేల అరవై వేల నుంచి ఇదే ఒక లక్ష యాభై వేల నుంచి ఒక లక్ష అరవై వేల దాకా ఓటర్లకి వాళ్ళు రెండేసి వేల రూపాయలు చొప్పున పంచుతున్నారు అన్నటువంటిది ప్రధానంగా వినబడుతోంది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అదే రూట్లో పంచుతూ ఉన్నారు. కొన్ని చోట్ల వెయ్యి రూపాయలు, కొన్ని చోట్ల పదిహేను వందల రూపాయలు, కొన్ని చోట్ల రెండు వేల రూపాయలు వాళ్ళు కూడా పంచుతున్నారు. ఒకటి రెండు చోట్ల అటు వైసీపీ ఇటు తెలుగుదేశం కూడా మూడు వేల రూపాయల చొప్పున పంచుతున్నటువంటి కూడా ఉన్నాయి. అది మంగళగిరి లేకపోతే కనుక పిఠాపురం అని చెప్తున్నారు. ఈ